సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బుధవారం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలోని చిన్న సింగమలలోని వీరభద్ర స్వామిని దర్శించుకుని సింగమల పంచాయతీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
మీ నాయనకన్నా నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పాడు. దానికన్నా నాకు బెస్ట్ కాంప్లిమెంట్ నా జీవితంలో నాకు ఎప్పుడు ఎవరు ఇలా అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఆయన ముందర నిజంగానే ఆవగింజంత కూడా పనికిరాను. గోపాలకృష్ణారెడ్డి అంటే is a legend. అలాంటి వాడు నాకు నాకు అంత మంచి బిరుదు ఇచ్చాడంటే నిజంగానే నాకు నిజంగానే నాకు ఒక వెయ్యేళ్ళు వనం వచ్చింది. ఇంకా కూడా ఉత్సాహంతో పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అట్నే ఈరోజు ఈ సింగమాల చిన్నసింగమాల గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. తిరుగుతున్న దాంట్లో మరి ఈరోజు మరి పెన్షన్లు పెన్షన్లు చూస్తే ఈ ఒక్క గ్రామంలో ఈ నెల పది లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు పడ్డం జరిగింది. తల్లికి వందనం తల్లికి వందనం కింద నూట ఇరవై ఎనిమిది మంది పిల్లలకి మరి దాంట్లో చూస్తే పదహారు పదహారు వేల పదహారు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మరి వాళ్ళకు పడ్డం జరిగింది. దాని తర్వాత దీపం పథకం కింద నూట తొంభై ఏడు మందికి మూడు లక్షల నలభై నలభై ఆరు వేలు పెట్టింది. గోకులం షెడ్స్ ఈ వచ్చిన ఈ సంవత్సరంలో రెండు గోకులం షెడ్స్ చేయడం జరిగింది. దాంట్లో ఒకటి నాలుగు లక్షల అరవై వేలు, దాంట్లో సీసీ రోడ్స్ నూట ఇరవై మీటర్లు ఇప్పటికే వేయడం జరిగింది. దాంట్లో నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పెట్టి చేశాం. దాని తర్వాత లోన్స్ టు ఎస్హెచ్జి గ్రూప్స్ దాంట్లో చూస్తే ఒక కోటి తొంభై ఒక లక్ష తొంభై ఒక లక్షల ఇరవై రెండు వేలు వేయడం జరిగింది. దాని ఫార్మేషన్ ఆఫ్ బరియల్ గ్రౌండ్స్ దీనికోసం ఎనభై రెండు వేలు ఖర్చు పెట్టుకొని నాలుగు వందల నాలుగు వందల మీటర్లు ఆరు విలేజ్లు చేయడం జరిగింది. న్యూ మళ్ళీ న్యూ బోర్వెల్ పైప్స్ అంటే ఈ బోర్లు వేసేదానికి దానికి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ చేయడం జరిగింది. దాని తర్వాత యానిమల్ ఫీడ్ దానికి ఇరవై రెండు వేలు. దాని తర్వాత U R E A to for urea urea U R E A for రైతులకి రెండు లక్షల పదహారు వేలు పడడం జరిగింది. పద్దెనిమిది మెట్రిక్ టన్స్ మరి రై ఇది రాధాకృష్ణ కిట్స్ దాని కింద ఇవ్వడం జరిగింది. తో ఇక్కడ దగ్గర దగ్గర మూడు కోట్ల యాభై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు ఒక్క ఇక్కడ పంచాయతీ పెట్టి చిన్నసింగమాల చేయడం జరిగింది చెప్పి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏ రకంగా పనిచేయాలనేది మీ కళ్ళ ముందర కనిపించేటట్టు మేము చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ సూపర్ సిక్స్ పథకంలో కూడా భాగంగా ఈ దీపం పథకం కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మూడు సిలిండర్లు అందులో ఇంటింటికి అడుగుతున్నాం, వాళ్ళందరూ కూడా పడుతున్నాయి. బ్రహ్మాండంగా ఉంది సార్, చాలా ఆనందంగా ఉంది. ఇంత ముందరైతే ధరలు ఆకాశానికి అంటే పరిస్థితి, కానీ ఈరోజు బ్రహ్మాండంగా మరి చూస్తున్నారు, చేస్తున్నారు. మీ అందరూ కూడా నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఒక అన్నలా తండ్రిలా మమ్మల్ని చూసుకుంటున్నారని చెప్పి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. రెండో విషయం, వచ్చే ఆగస్ట్ పదిహేను నుంచి మరి బస్సు కూడా ఆడవారికి కూడా బస్సు ఫ్రీ చేస్తానని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి అది కూడా మరి ఫ్రీగా బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఇవ్వడం జరుగుతుంది. అట్నే అన్నదాత సుఖీభవ కూడా దాన్ని అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అట్నే చూసే నిన్నటి నిన్న మరి ప్రతి కొడుకు ప్రతి పిల్లోడు నా పిల్లోడు లాగే అని ఆయన సీఎం గారు ఆ ఆశయం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎగతాళి చేశాడు. నీకింత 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 అని జోకేశాడా? ఈరోజు అదే నీకొచ్చిందా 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 అందరికి వచ్చిందని చెప్తాను. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదివిస్తానని మాటిచ్చాం. ఈరోజు అదే మాట మీద కట్టుబడి ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి తెలి గర్వంగా తెలియజేసుకుంటూ, ఇదే మీరు అనుకోవచ్చు ఏంటబ్బా ఇది గెలిచి సంవత్సరం అయింది అప్పుడే మళ్ళా వీళ్ళు రోడ్డు మీద ఎక్కి చేస్తున్నారని. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. సుప సుపరిపాలనకి తొలి అడుగు. మన సుపరిపాలన అందరూ చూస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. దాంట్లో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కింద ఫోర్ అంటే four four times C M plus one four point one year పెట్టి ఫోర్ పాయింట్ వన్ పెట్టాం. తప్పకుండా four point two three four five అనేది ప్రతిసారి వస్తుంది. అట్లనే మొన్న నేను మొన్న కూడా శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా ప్రతి సంవత్సరం లేదా ప్రతి ఆరు నెలలకి మన కాళహస్తిలో డెవలప్మెంట్ ఏమేమి జరుగుతున్నాయో కంపల్సరీగా ప్రజలకు తెలియజేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఒక నెల రోజులు లేకుంటే రెండు నెలలు కంపల్సరీగా రూరల్కి వచ్చి తిరిగి ఏమేమి ఇచ్చాం, ఏమేమి చేస్తున్నాం, ఏమేమి చేయబోతున్నాం ఇవన్నీ కూడా చెప్పే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రెండు లక్షల ఎనభై వేల యాభై ఎనభై వేల మంది ఆశలు ఒక్కడి మీద ఉన్నాయి. ఆ ఒక్కడు సరిగ్గా పనిచేయకపోతే మొత్తం నాశనం అయిపోద్ది. అదే జరిగింది పోయిన ప్రభుత్వంలో. కాబట్టి ఒక చదువుకున్న ఎన్నుకున్నారు, తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేసి శబాష్ అని ప్రతి ఒక్కరి దగ్గర అనిపించుకొని చేస్తా అని చెప్పి, అట్నే ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎత్తుకుంటే కాళహస్తి ఈ రకంగా చూస్తాను. ఎక్కడ కూడా రౌడీజానికి చోటు లేకుండా, ఎక్కడ కూడా గూడాయిజం రోజు చోటు లేకుండా, ఎక్కడన్నా సరే గాంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎక్కడ నిలబడితే తోలు తీసి వారేమని చెప్పాను. ఎవరిని స్పేర్ చేసే ఉద్దేశం లేదు. అది ఎవరు ఏ పార్టీ వాడు కావచ్చు. మీకు కూడా మేము ప్రెస్ మిత్రులను కోరేది ఒకటే, ఎక్కడన్నా కానీ ఈ లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడన్నా ఎక్కడన్నా శృతి మించుతుంది అని కానీ మీకు అనిపిస్తే డైరెక్ట్ నాకు ఫోన్ చెప్పండి, వాళ్ళ తాట తీసి పారేస్తా అని చెప్పి క్లియర్గా చెప్తూ మూడు సిలిండర్లు ఇస్తున్నాం ప్రయాణం. సో వాళ్ళందరూ కూడా మరి డబ్బులు కూడా ప్రాపర్ టైంగా అందరూ బ్రహ్మాండంగా పడుతుందని చెప్పారు. ప్రతి ఆడకూతురు ఆనందంగా ఉందంటే అది చంద్రబాబు నాయుడు దయ, చంద్రబాబు నాయుడు దృష్టి అని చెప్పి మేము తెలియజేసుకుంటూ,
అసలు ల్యాండ్ అవసరం ఈ ఊర్లో ఇంకా.
ఎక్కడైతే మన ఎస్సీ ఎస్టీలు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను తండ్రుడు అనుకో, నాకు ఎప్పుడో ఎన్టీఆర్ టైంలో నాకు ఇల్లు ఇచ్చారు, తర్వాత నా పిల్లలు ఇద్దరు పుట్టారు, తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు లేరు, వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచించాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎక్కడన్నా మూడు సెంట్ల భూమి తప్పకుండా ఈ చుట్టుపక్కల ఉంటే అక్వైర్ చేసుకొని, లేదా డీకేటీ ఉంటే తీసుకొని తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి భూమి ఇస్తా అని చెప్పి మాట ఇస్తూ, ఆ రోజు మాట ఇచ్చా, ఈరోజు చేసి చూపిస్తా. వచ్చే రెండు నెలల్లో ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ కూడా ఉన్నారు, వారు డైరెక్ట్.